ఈరోజు మనము చిన్నపిల్లల్లో వచ్చే జబ్బులలో ముఖ్యమైనది టాన్సిల్స్, తర్వాత అడినాయిడ్స్. ఈ రెండు కూడా ఎక్కువగా చిన్నపిల్లలు అంటే 5 నుంచి 8 సంవత్సరాలు, 10 సంవత్సరాల వరకు చాలా ఇబ్బంది పెడుతుంటాయి. చాలా రేర్గా కొంతమందిని మాత్రమే పెద్ద వయసులో చూస్తుంటాం. సో ఇవి ఎందుకు వస్తుంటాయి, దీనివల్ల లాభాలు ఏంటి, ఏం చేయాలా, ఇలాంటివి మనం ఈరోజు తెలుసుకుందాం. చిన్నపిల్లలకు జనరల్గా ఇంకా చిన్న వయసులో అంటే 2 to 3 years, 5 years మధ్యలో చూస్తే టూ సైడ్స్ మనకి ఇంటికి ద్వారపాలకులు ఎలా ఉంటారో అలాగా టాన్సిల్స్ అనేటివి టూ సైడ్స్ ఉంటాయి అన్నమాట. ఇవి ఎందుకు, దీనివల్ల ఎందుకు ఉపయోగం అంటే మనకు రక్షణ వ్యవస్థ, మనకు బాడీ బార్డర్లో సెక్యూరిటీ వాళ్ళు ఎలా ఉంటారో శత్రువులు రాకుండా, అలాగే మనకు ఆహారం కానీ నీళ్లు కానీ తీసుకునేటప్పుడు దాంట్లో కొన్ని జర్మ్స్ ఇలాంటివి వస్తుంటాయి, అంటే క్రిములు, సూక్ష్మ క్రిములు ఏమైనా పోయినప్పుడు ఇబ్బంది పెడుతుంటాయి. సో అలాంటివి ఏమైనా లోపలికి, శరీరం లోపలికి పోయి హాని చేయకుండా ఇక్కడే ద్వారపాలకుల మాదిరి ఉండే అడినాయిడ్, ఇవి టాన్సిల్స్ చాలా ఉపయోగపడతాయి. ఇవి రెండు కూడా ఆహారం నీళ్ళల్లో వచ్చే క్రిములను కంట్రోల్ చేస్తాయి. మరి అడినాయిడ్స్ ఫంక్షన్ ఏంటి అంటే, అడినాయిడ్ ఎక్కడ ఉంటుంది? మన కొండనాలుకకు ఎగ్జాక్ట్గా ఆపోజిట్ అనమాట, ఇక్కడ ఉంటుంది. అది దాని పని గాలిలో వచ్చేది పొల్యూషన్, ఎయిర్ మనం పీల్చుకున్న గాలిలో ఏమైనా క్రిములు వస్తే ప్రొటెక్ట్ చేసేది అడినాయిడ్. ఆ విధంగా మూడు రకాలుగా మనకు ఉపయోగపడుతుంది. ఒకటి నీళ్లు ఆహారం ద్వారా వస్తే టాన్సిల్స్, గాలిలో వచ్చే పొల్యూషన్ అడినాయిడ్ చాలా కంట్రోల్ చేస్తుంది. సో ఈ విధంగా మనకు రక్షణ వ్యవస్థ అనేది దేవుడు మనకు బైబర్త్ ఇవ్వడం జరిగింది. చిన్నపిల్లల్లో చూస్తే ఈ టాన్సిల్స్ అంటే కొంచెం పెద్ద సైజులో ఉంటాయి, ఎందుకంటే వాళ్ళకు రక్షణ వ్యవస్థ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఇవి లింఫ్ నోడ్స్ అనేటివి, ఈ టాన్సిల్స్ అనేటివి చాలా ఉపయోగపడతాయి. అందుకు వాళ్ళు ఏమైనా ఆహారం తీసుకున్నా, క్రిములు ఏమైనా వచ్చినా గొంతులో, ఎందుకంటే వాళ్ళు ఇంకోటి రాయి, మట్టి, దుమ్ము ఏమంటే అవి తీసి నోట్లో పెట్టుకుంటుంటారు, దానివల్ల కూడా ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో అలాంటి వాటి నుంచి రక్షణ ఇవ్వడానికి అవి కొంచెం పెద్ద సైజులో ఉంటాయి. మరి ఒక ఏజ్ వచ్చిన తర్వాత అంటే 25-30 ఇయర్స్ వచ్చిన తర్వాత లోపల సింక్ అయిపోయి టాన్సిల్స్ సన్నబడిపోతాయి. అప్పుడు వాళ్ళలో ఇమ్యూనిటీ న్యాచురల్గానే ఇమ్యూనిటీ వస్తుంది. వీటి పని తక్కువ అవసరం ఉంటుంది కాబట్టి పెద్దగా సైజు ఉండదు, కృషించిపోతుంటాయి అన్నమాట. అంటే మినిమం లెవెల్లో ఉంటుంది అక్కడ టూ సైడ్స్ కూడా. ఈ టాన్సిల్స్ అనేటివి చిన్నపిల్లలలో చూసుకుంటే ఒక్కొక్కసారి వాటిపైన ఇన్ఫెక్షన్ సివియర్గా ఉందనుకోండి, చిన్న చిన్న రాళ్ళు మన స్ట్రాబెర్రీ పండు పైన ఎలా వస్తుంటుంది చుక్కలు చుక్కలు, ఆ విధంగా టాన్సిల్స్ పైన వచ్చే అవకాశం ఉంటుంది. వాటిని టాన్సిల్ స్టోన్స్ అంటారు. ఆ స్టోన్స్ ఒక్కొక్కసారి డెంటిస్ట్ దగ్గరికి కానీ ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి కానీ పోతే వాళ్ళు తీయడం జరుగుతుంది. చిన్న చిన్న క్రిస్టల్స్ అవి ఎందుకు వస్తుంటాయి అంటే మనం తీసుకునే ఆహారంలో కొన్ని సాల్ట్స్ ఎక్కువగా ఉంటాయి. మన పంటికి గార ఎలా వస్తుందో అలా స్టోన్స్ ఫామ్ అయిపోయి టాన్సిల్స్ పైన నిల్వైపోతాయి చుక్కల మాదిరిగా. వాటిని తీయడం జరుగుతుంది. కొంతమందిలో అవన్నీ ఏముండవు, చిన్నప్పటి నుంచి వయసు వచ్చేంత వరకు కూడా స్టోన్స్ అనేవి ఫామ్ కావు. వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి ఆ విధంగా జరిగే అవకాశాలు కొంతమందిలో ఉంటాయి. అలాంటి వాటికి మనం చిన్నగా మన ఫోర్సెప్స్ టైప్లో ఉంటుంది, వాటిని తీసేసి మందులు అవి ఇవ్వడం జరుగుతుంది. అవి ఉండడం వల్ల కూడా మనకు శ్వాసలో తేడా వస్తుంటుంది, అంటే స్మెల్, బ్యాడ్ స్మెల్ రావడం జరుగుతుంది.
సో ఇలాంటివన్నీ కారణాలు మనకు టాన్సిల్స్ వలన, అడినాయిడ్స్ వలన మనం దానివల్ల లాభాలు, అవి ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేయాలో తెలుసుకుంటున్నాం. జనరల్గా పూర్వం అంటే 20-30 సంవత్సరాల క్రితం ఏం చేసేవాళ్ళు అంటే టాన్సిల్స్ వస్తే ఆపరేషన్ చేసి తీసేసేవాళ్ళు. కానీ ఇప్పుడు డెవలప్ అయింది సైన్స్లో. కాబట్టి ఈ మధ్య కాలంలో ఎవరు డాక్టర్స్ కూడా అడ్వైజ్ చేయట్లేదు, అవి చాలా ఇంపార్టెంట్ అని. కాబట్టి టాన్సిల్స్ అనగానే మీరు భయపడిపోనక్కర్లేదు. ఇంతకు మాదిరిగా నో సర్జరీ, నో పెయిన్, ఇవి ప్రాబ్లమ్స్ అన్నమాట. తర్వాత ఎటువంటి నో ఇన్ఫెక్షన్, ఈ విధంగా ఉంటుంది. కానీ హోమియోపతిలో చాలా అద్భుతమైన మందులు ఉన్నాయి చెప్పాలంటే టాన్సిల్స్కు. ఎగ్జాంపుల్గా బెలడోనా, మరీ ఎక్కువ స్వెల్లింగ్ ఉన్నప్పుడు ఈ క్యాల్కేరియా ఫ్లోర్ కానీ మెర్కయోడం కానీ ఇలాంటివి చాలా ఉపయోగపడుతుంటాయి. మంచి అనుభవమైన డాక్టర్ దగ్గర తీసుకొని వస్తే ప్రాబ్లం బట్టి మనం సాల్వ్ చేసే అవకాశం ఉంటుంది. మరి అడినాయిడ్స్ కానీ ఇలాంటివి వచ్చినప్పుడు ఏమవుతుందంటే శ్వాస తీసుకోవడం కష్టమవుతుంది, మాట్లాడడం, అన్నం మింగడం కష్టమవుతుంది, మాట కూడా క్లియర్గా రాదు, సగం సగం మింగేస్తుంటాం పిల్లలు. ఇలాంటివి 5 నుంచి 8, 9 ఏళ్ళ లోపల ఈ ప్రాబ్లమ్స్ ఉంటే అది డాక్టర్కు చూపించి అవసరమైతే ఎక్స్రే తీయడం వల్ల మనకు అడినాయిడ్ ఉందా, టాన్సిల్స్ ఏమైనా ఉన్నాయా. టాన్సిల్స్ ఉండే వాళ్ళలో ఒకసారి ఫీవర్ రావడము, తర్వాత ఇవి హెడ్ ఏక్, తర్వాత సైనస్ ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి ఈ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు. వాళ్ళలో కూడా సైనస్ వచ్చినప్పుడు జనరల్గా యాంటీబయాటిక్స్ అవి ఇస్తుంటారు. కానీ హోమియోలో న్యాచురల్గా without any side effects sinus కూడా ప్రాబ్లం పిల్లల్లో క్లియర్ చేయడం అవుతుంది. ఈ సైనస్ వచ్చిన పిల్లలలో ఎట్లుంటుందంటే ముక్కు మూసుకుపోవడము, తర్వాత ఇక్కడ బుగ్గల పైన నొప్పి రావడము, ఫీవర్ రావడము, ఇలాంటి లక్షణాలు చూస్తుంటాం మనం. కొంతమందిలో హెడేక్ కూడా చూస్తుంటాం. సో ఇలాంటి లక్షణాలు ఏమున్నా కూడా మీరు ధైర్యంగా హోమియోపతిని ప్రిఫర్ చేయొచ్చు. మీరు సర్జరీ అవసరం ఉండదు. సో మీరు చాలా అదృష్టవంతులు ఈ జనరేషన్లో. అంటే మా జనరేషన్లో అయితే పిల్లలకు ఆపరేషన్ చేసిన వాళ్ళు 50% ఉన్నారు. కానీ ఇప్పుడు ఒక సూది కానీ ఒక సీజర్ కానీ కట్ అనేది లేకుండా మీకు ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది. అది అద్భుతమైన ఫలితం అనేది మనం గమనిస్తున్నాం. మా ఎక్స్పీరియన్స్ 30 ఏళ్ళు. ఈ 30 ఏళ్లలో ఎవరికి కూడా చిన్నపిల్లలు ఈ విధంగా వస్తే సర్జరీ చేయించుకో అని చెప్పలేదు ఎవరికి కూడా. చాలా హ్యాపీగా వితిన్ 1 year లోపల అందరికి ప్రాబ్లం పర్మనెంట్గా సాల్వ్ అయింది. చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకోటి, ఆపరేషన్ చేసి టాన్సిల్స్ తీయమని ఇప్పుడు ఎవరు చెప్పట్లేదు. అవి చాలా ఇంపార్టెంట్ కూడా. ఎందుకంటే బాడీకి రక్షణ వ్యవస్థ అవే, వాటిని తీసేస్తే సెక్యూరిటీ లేనట్లే ఉంటుంది బాడీకి. సో ఆపరేషన్ మాట ఎత్తకుండా మంచిగా హోమియోపతి మందులు వాడుకొని బాగా హ్యాపీగా ఉండొచ్చు. పిల్లలకు కూడా భయం అనేది ఉండదు, పర్మనెంట్ సొల్యూషన్ ఏర్పడుతుంది. నమస్తే.